చెక్ చూడరా ఏం చేసావో.
అమ్మా,
వేలు చప్పరించే చిన్న పిల్లలు పట్టుకుంటారా ఈ క్యాచ్.
నేనేమన్నా వేలు చెప్పలించే చిన్నపిల్లల్లా కనబడుతున్నానా?
నువ్వు దానికి కూడా పనికి రావరా.
అరే ఇందాక చెప్పేచ్చు కదరా నువ్వా.
రేయ్, ఇంత చిన్న క్యాచ్ కూడా పట్టుకోలేవు, ఎందుకురా నీ బతుకు?
సిగ్గొకటి మళ్ళీ నీడు మొఖానికి. రేయ్, నా ల్యాప్టాప్ ఎక్కడరా?
అరే ల్యాప్టాప్ రా అది, వైరస్ రా అది, వైరస్, బ్యాక్టీరియా, గజ్జి, తావరా, పిచ్చి పిచ్చి సైట్లన్నీ చూస్తున్నావు తెలిసేంట్రా నువ్వా?
అనవసర విషయాలు మాట్లాడద్దు. రెడీనా లేదా?
గన్నులో రెడీ, కాదు కొట్టుకొచ్చి తీసుకెళ్ళు.
సరే వచ్చేస్తాను వచ్చేస్తాను వచ్చేస్తాను.
రే ఎవడ్రా ఎవడ్రా నా కారు అద్దం పగల ఉంటుంది? నెక్స్ట్ వీక్ పెళ్లి ఫంక్షన్ పంపించాలరా కార్ని.
అయినా నా వైపు చూస్తావేంట్రా? నేను కాదు.
ఒరేయ్ నువ్వా?
నన్నంటావేంట్రా బాబు, బాలేది.
ఒరేయ్ గుండుగా నిన్ను.
ఏ ఆగు, టెన్షన్ పడకు.
ఏ ఏమగలరా?
వాడు క్యాష్ పట్టలేదని బాగా ఫీల్ అవుతున్నాడు. వాడు మెకానిక్ షర్ట్ ఉంది కదా, వాడి దగ్గర ఇది మారుద్దాం, బిల్లు పే చేస్తాడు. నువ్వు ఒక్కడవే కనిపిస్తున్నా, మిగతా వాళ్ళు లేరి.
ఎవరు రాలేదు.
ఛే, అయినా పెళ్లి తర్వాత ఎలా మారిపోయామేంట్రా? స్కూల్లో ఆడేటప్పుడు ఇంటర్నేషనల్ రూల్స్ కూడా దాటి టీంకి పదహారు మంది పదిహేడు మంది హ్యాపీగా ఆడుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంట్రా కుక్క బతుకైపోయింది. ఛే.
రే మన కామేష్ గారు తెలుసు కదా, ఆడికి ఫోన్ చేయరా.
ఎవరు నీ కస్టమర్స్? టీవీ ఛానల్ కదా. సరే రమన్ రమన్.
అలాగే.
Hello bro.
Hello bro, ఎలా ఉన్నారా?
కష్టమైన ప్రశ్న అడిగావు బ్రో, చాలా టఫ్ క్వశ్చన్. ఏంటో చెప్పు మ్యాటర్.
ఇప్పుడు వెదర్ చాలా బాగుంది, గ్రౌండ్ లో ఉన్నాను, క్రికెట్ ఆడటానికి ఏమైనా వస్తారా?
ఏ గ్రౌండ్?
లాస్ట్ వీక్ ఆడాం కదా అదే గ్రౌండ్.
ఎన్ని ఓవర్ల మ్యాచ్?
ఆరు ఓవర్లు పెట్టుకుందాం.
రెడ్ బాలా ఎల్లో బాలా?
Red ball bro.
అలా అయితే నేను రాను.
వస్తే ఫస్ట్ బ్యాటింగ్ నీదే.
అయితే నేను వస్తా.
వచ్చినప్పుడు ఆ రాకేష్ కూడా తీసుకొచ్చే.
గైస్, మనతో మాట్లాడడానికి నెక్స్ట్ కాలర్ రెడీగా ఉన్నారు. నిరంజన్ గారు చెప్పండి, మనసు విప్పి మాట్లాడండి, మీ ఇష్టం.
సార్, మీకు నేను జోక్ చెప్పాలనుకున్నా సార్.
జోకే కదా, చెప్పండి. పాట కావాలంటే పాట కూడా పాడండి.
ఆ లేదు సార్, నేను జోకే చెప్తాను.
చెప్పండి.
ఒక ఎలక పెద్ద పిల్లికి దొరికిపోయిందండి.
ఓకే.
అప్పుడు ఆ ఎలక పిల్లితో, పిల్లి బెదర్ పిల్లి బెదర్, మా అమ్మా నాన్నకి నేను ఒక్కడే కొడుకుని, వాళ్ళని ఈ వయసులో నేనే జాగ్రత్తగా చూసుకోవాలి, ప్లీజ్ నన్ను వదిలేండి బ్రో, నన్ను తినొద్దు అంది. అప్పుడు ఆ పిల్లి ఏమందో చెప్పండి.
పిల్లి ఎలకతోటి ఏమో తెలియదండి నిరంజన్ గారు, మీరే చెప్పండి.
అట్లీస్ట్ ఒకసారి గెస్ చేయండి ప్లీజ్.
లేదండి, మీ స్వీట్ వాయిస్ లోనే వినాలనుకుంటున్నాను, చెప్పండి ప్లీజ్.
లేదు లేదు, మీరు గెస్ చేయగలరు ప్లీజ్.
లేదు నిరంజన్ గారు, దయచేసి చెప్పేసేయండి మీరే.
చెప్పేనా?
చెప్పండి నిరంజన్ గారు.
చెప్పేస్తున్నా, ఆ పిల్లి మియ్యో మియ్యో అన్నదనమాట.
పిల్లి రైట్. నీ అబ్బా ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారా?
అమ్ముడు పెట్టండి సార్.
అమీర్పేటలో పెద్ద అబ్దుల్ కలాం పుట్టుకొచ్చాడు. నీ అబ్బా మనిషా మిక్కీ మౌసరా నువ్వు?
అది కదండి
ఏం మనిషివిరా?
సార్, సార్ మీరు మాత్రం మర్యాదగా మాట్లాడండి సార్.
పొద్దున పూట ఫోన్ చేసి కుళ్ళు జోకులు చెప్తున్నావు ఛానల్ కి. నీ ఏజ్ లో ఒక్కొక్క సైంటిస్ట్ అయిపోయి నాసాలో రాకెట్లు వేస్తుంటే నువ్వు కుళ్ళు జోకులు చెప్తావురా ఛానల్ కి ఫోన్ చేసి?
కుడి చోట్ల పిల్లి
ఏంద్రా ఎలుక పిల్లితోట పిచ్చు కుక్కవిరా నువ్వు, పిచ్చు కుక్కవి, పిచ్చు
మరి జాగ్రత్తగా మాట్లాడండి
ఏ
కుక్క కష్ట పంది కుక్కరా నువ్వు.
సార్.
నిరంజన్, నువ్వు దేనికి పనికిరారా నిరంజన్?
మరి మర్యాద మాట్లాడండి సార్.
ఫోన్ పెట్టు.
స్ట్రెస్ ఎందుకు తీసుకుంటున్నారా?
పొద్దున్న నుంచి పదో కుళ్ళు జోకురా ఇది. పని పాట లేకుండా అయిపోయింది. లైక్ మియావ్ మియావ్ అట.
ఓకే లైట్ తీసుకో, ఇదేమన్నా పెద్ద ఛానలా? పా క్రికెట్ ఆడదాం పా.
ఫస్ట్ బ్యాటింగ్ నీకు వచ్చి ఉంటుంది అందుకని అంటున్నాను నేను ఆడ.
ఏ చిచి అట్లాంటిదేం లేదు, నీకు కావాలంటే ఫస్ట్ బ్యాటింగ్ నువ్వే చేయి. దా పా. వీడు ఫోన్ చేసిండు గుండుగాడు.
బాస్ బ్యాగ్ తీసుకుని లోపల వెయిట్ చేస్తున్నారు. He call you both inside.
Wow,
T R P list మన ఛానల్ ఎక్కడుందో ఒకసారి చూడండి.
అదేం సార్ ఈ లిస్ట్లో మన ఛానల్ పేరు లేదు?
పేజీ తిప్పి చూడు కాము.
ఆ కింద నుంచి థర్డ్ స్పాట్లో ఉంది sir.
Why why I want to know why. చెప్పండి, ఏం చేద్దాం చెప్పండి.
Sir problem is with the content sir, we're very boring sir. ఇప్పుడే కాలర్ ఫోన్ చేసినాడు మియావ్ మియావ్ అనుకుంటా, పంది ముతిగాడు అంటే వాడు.
ఏంటి
I have some very brilliant ideas sir.
మీరు ఐడియా మాత్రం చెప్పండి, బ్రిలియంటో కాదో నేను చెప్తా.
ఇప్పుడు నేను ఒక సిచ్యువేషన్ చెప్తాను సార్. ఒక పబ్లిక్ బస్ లో ఒక జనరల్ సీట్ ఖాళీగా ఉంది. ఒక ఒక ఆమె ఒక అతను అక్కడ ఉన్నారు. సీట్ ఎవరికి ఇస్తారు మీరు?
ఆమెకే,
అమ్మాయికి ఇరవై ఏళ్ళు, అబ్బాయికి అరవై ఏళ్ళు. ఎవరికి ఇస్తారు సీటు?
ఆ అరవై అతనికి,
ఆ ఇరవై ఏళ్ళ అమ్మాయి eight months pregnant sir. Seat ఎవరికి ఇస్తారు ఇప్పుడు?
ఆమెకేనయ్యా.
సార్ ఆ అరవై ఏళ్ళ మనిషికి రెండు కాళ్ళు లేవు, ఇప్పుడు ఎవరికి ఇస్తారు సీటు?
ఆ రెండు కాళ్ళు లేని మనిషికే ఇవ్వాలి.
సార్ బేసిక్లీ ప్రాబ్లం ఇదే సార్. సరిగ్గా మనం ఆ డీటెయిల్స్ తెలుసుకోకుండా సైడ్స్ తీసుకుంటున్నాం. అందరు ప్రతి ఒక్కరు జడ్జ్ అయిపోతున్నారు. ఈ ప్రాబ్లం మీద మనం ఒక ప్రోగ్రామ్ చేయాలి సార్. ఈ ప్రాబ్లం మీద మనం ప్రోగ్రామ్ చేస్తే నేను చెప్తున్నాను యాక్చువల్ గా
Hello, sure sir, sure sir, I will take tomorrow flight to Chennai sir. No sir, I will take next flight sir. We will come with presentation sir. Rakesh బయలుదేరు.
నేను అవసరమా సార్? అసలు
స్ట్రెస్ షేర్ చేసుకోవడానికి ఒక మనిషి కావాలయ్యా.
సార్ నాకు ఇంట్లో చాలా గొడవలు ఉన్నాయి సార్.
మా ఇంట్లో లేవా గొడవలు? ఇల్లంటేనే గొడవలయ్యా. పద బయలుదేరు.
Sir should I join?
అబ్బా thanks, no thanks please. త్వరగా రావయ్యా.
ఆ పిచ్చుకు కిడ్నీ వచ్చిందా?
హాయ్.
ఓయ్ పరిగెత్తు.
హాయ్ గుండు.
హాయ్ కామేష్, బాగున్నావా?
Hello hello hi hello hi hi hey.
hi.
Yeah Rakesh ఎక్కడా?
సిగ్గు లేకుండా ఆఫీస్ పని చేసుకుంటున్నాడు. ఫస్ట్ బ్యాటింగ్ నాది కదా, నాది.
బ్యాట్ First batting.
గుర్తుందా? పరిగెత్తరా.
Hello, ఎక్కడున్నావు?
hello, నేను అదే ఆఫీస్ లో కొలీగ్స్ తో చాలా ఇంపార్టెంట్ మీటింగ్ లో ఉన్నాను.
పిక్ చేసుకోవడానికి వస్తా అన్నావు కదా.
ఓ అలా చెప్పానా? బా అది అఫ్ కోర్స్ నేను కూడా అదే అనుకుంటా. ఏ ఊరికే నన్ను చూస్తూ నిల్చుంటారేంటి, వెళ్ళి లాస్ట్ మంత్ ఫైల్ తీసుకురండి. అరే ఈ మంత్ ఆల్ టైమ్ లో టీఆర్పీ మన ఛానల్. అరే ఇట్లా పని చేసేది, తీసుకునే జీతానికి తినే తిండికి ఒక్కరోజైనా పని చేయండి. It is so important. Everything is on me. Oh my God, I can't deal with this man. Jacqueline, నేను ఇక్కడ బాగా టెన్షన్ గా ఉంది.
yeah,
నేను నీకు ఒక గంటలో ఫోన్ చేస్తా. Okay bye.
పదండ్రా కూర్చుందాం.
నువ్వు కూడా కొంచెం కూర్చుంటారా బాబు?
ఏంట్రా ఇక్కడ కూర్చున్నారు? పదండి వెళ్ళి ఆడదాం.
కంచేపు ఆగరా, బాల్ వచ్చే వరకు ఇక్కడే కూర్చుందాం.
అట్లేరా. ఇదిగా అది ఫోన్ లో వైఫ్ తో నిజం చెప్పలేదా?
లేదు,
ఏ
చెప్పలేను. చెప్తే అర్థం చేసుకో. నేను ఇక్కడ ఇంత కష్టపడి పని చేస్తుంటే నువ్వు అక్కడ క్రికెట్ జాలీగా ఆడుకుంటున్నావు అని అనుకుంటా. చెప్తే హర్ట్ అవుతుంది. She's too sensitive.
దొరుకుతావు దొరుకుతావు, ఖచ్చితంగా దొరుకుతావు. ఆహా ఏం లేదు, ఈ రోజు కాకపోతే రేపైనా తెలుస్తుందిగా, గ్యారంటీగా దొరుకుతావు.
దొరుకుతాడు దొరుకుతాడు, నీలా వేస్ట్ క్యాండిడేట్ అయితే దొరుకుతాడు.
అరే రే, I'm your best friend రా.
ఏమైంది?
సరే నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్, సరే నేను చెప్పను, నువ్వు చెప్పైతే మరి.
కరెక్ట్, చెప్పరా చెప్పరా చెప్పరా
చెప్పరా చెప్పరా.
meeku maathrame chepta, ఎవరికి చెప్పొద్దు ప్లీజ్.
Sure sure.
అది మంచి సాయంత్రం. ఆ రోజు ఇంట్లో కూడా ఎవ్వరూ లేరు. చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. క్లైమేట్ బాగా సహకరించిందని కలర్ఫుల్ వీడియోస్ చూద్దామని కమిట్ అయిపోయాను. ఇంట్లో తలుపేశాను. నా కర్మ ఏంటంటే తలుపులు గడి పెట్టడం మర్చిపోయాను. సడన్ గా నా పెళ్ళం తలుపులు తెరిచింది. కంగారులో ఏం చేయాలో అర్థం కాలేదు. ఆమె కళ్ళతో కండ కండాలుగా నరికేద్దామని నన్ను చూసింది. నేను కళ్ళతో కాళ్ళపై పడి కనికరించమని వేడుకుంటున్నాను. చూసింది, భద్రకాళిలా చూసింది. తర్వాత ఏం చేయాలో తెలియలేదు.
హలో హలో హలో, ఎందుకంత నవ్వుతున్నారు? లైట్ తీసుకోండి. మీరేదో వీడియోలు చూసి దొరికినారు, మా వాళ్ళదైతే సొంత వీడియోలే బయట పడి దొరికిన విశేషాలున్నాయి తెలుసా? అంత ఫీల్ అవ్వకండి.
ఏ ఏమైంది? ఏ చెప్పు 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 చెప్పు.
చెప్పు చెప్పు చెప్పండి.
పెళ్లికి రెండు రోజుల ముందు ఇట్లానే ఒక షేమ్ షేమ్ పప్పిషం వీడియో రిలీజ్ అయింది.
అయ్యో
అమ్మా,
అయ్యో, ఇప్పుడు ఆ కథ చెప్పకరా, ఆగు.
ఏయ్, ఈ కథ నీకు ముందే తెలుసా? నాతో ఎప్పుడు చెప్పలేదు?
చెప్పలేదా?
చెప్పలేదు. సరే ఇప్పుడు చెప్పు.
ఆ, మనం వచ్చింది ఇక్కడ క్రికెట్ ఆడడానికి కదా, వెళ్ళి క్రికెట్ ఆడదాం రండి.
వెళ్తానంటావు. క్రికెట్ ఆడటానికి పిలిచింది నేనే కదా, హ్యాపీగా ఆడదాం, తొందర ఏం లేదు. ఇందాక నేను చెప్పినప్పుడు నా గురించి మాత్రం ఓ చెప్పు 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 అని ఈ దరిద్రుడు ఈ దరిద్రుడు అందరు తెగనవ్వారుగా. తర్వాత ఆడదాం, ముందు కథ చెప్పండి.
నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
నేను చెప్తా.
సరే.
ఐటమ్ వీడియో ఒకటి రాకేష్ గారిది బయటకు వచ్చింది.
ఎవరు పోయిన వారం నీతో పాటు క్రికెట్ ఆడడానికి వచ్చాడు? ఆరాకేష్ దా?
అవును.
అది అది వీడికి ఎలా తెలుసు?
ఆ
నువ్వేం చెప్పకు, ఆగు.
ఎందుకు?
నేనేదో ఎంతూజియాజంలో రాకేష్ అని చెప్పేసిన. ఇప్పుడు మీ అందరికి తెలుసు రాకేష్ ఎవరో. వాడికి తెలిస్తే ప్రాబ్లం అవుతుంది. ఎందుకు అవసరమా? నాకు అవసరం లేదు, వద్దు,
ఏ లేదు లేదు, ఏమవుతుంది, గాడ్ ప్రామిస్, ఎవరికి చెప్పను Please.
అవసరం. No please, no no
లేదు చెప్పు ప్లీజ్,
Please please చెప్పండి.
no no, అరే no man, no no no.
ఎవరికి చెప్పనా Please, చెప్పాలి నువ్వు please please.
Okay, మీకు మాత్రం చెప్తా, ఎవ్వరికి చెప్పనని ప్రామిస్ చేయండి.
ఏ ప్రామిస్ ప్రామిస్ ప్రామిస్, ఎవరికి చెప్పను, ఎవరికి చెప్పను అంతే.
బాల్ దొరకలేదురా, ఇప్పుడేం చేద్దాం?
అన్ని కథలు ప్రేమతోటే మొదలవుతాయి. నేను కూడా ఒక ప్రేమ కథతోటే స్టార్ట్ చేస్తా. ఆ, వీడికి హెడేక్, స్ట్రెస్, ఎందుకో టెన్షన్ పడుతున్నాడు బాగా, అర్థం కావట్లేదు. అందుకే తీసుకొచ్చా. మీరు ఒకసారి చెక్ చేసి చెప్తారా ప్లీజ్?
ఫీవర్. మీరు, నేను, ఒక చిన్న పాప, ఒక పప్పి, ఒక ఇంట్లో ఒక మంచి కప్ ఆఫ్ వేడి వేడి మ్యాగీ.
ఛీ, నేను మ్యాగీ తినను.
మ్యాగీ తినరా డాక్టర్? మ్యాగీ వేడివేడిగా అనియన్స్ టొమాటో వేసుకొని తింటే అసలు అద్భుతంగా ఉంటుంది. నేను ప్రిపేర్ చేస్తాను doctor, I make it for you.
రేయ్, రేపటి నుంచి నేను ఇంకా రాను రా. నువ్వు రాకపోయినా నేనైతే వస్తారా రేపటి నుంచి.